ఈరోజు కాకరకాయలు పులుసు పెడుతున్నాను. దానికోసమని ఒక 2 కాకరకాయలు తీసుకున్నాను, అలాగే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే చింతపండు కొంచెం నానబెట్టి పెట్టుకున్నాము. ఇది పులుసు పెడుతున్నాము, దానివల్ల చింతపండు తీసుకున్నాను అనమాట. ఎలా చేస్తామని చూద్దాము. ఫస్ట్ కాకరకాయలు కట్ చేసుకుందాము. లేతగా ఉంటే ఇది ఉంచేసుకోవచ్చు, మధ్యలో ఉన్నది ముదరగా ఉంటే పక్క తీసేసుకోవాలి. ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలాగా పులుసు కాబట్టి చిన్న ముక్కలు ఉంటే బాగుంటుంది. అదే కానీ ఫ్రై చేసుకున్నట్లయితే రౌండ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఫ్రై కన్నా ఇలాగా పులుసు చేసుకుంటేనే బాగుంటుంది. కడుపులో ఉన్న నులుపురుగులు ఇలాంటివి ఏమైనా పోతూ ఉంటాయి ఇలా పులుసు చేసుకోవడం వలన. ఫ్రై చేసుకుంటే సైడ్ డిష్గా తినడానికి బాగుంటుంది. ఇలా పులుసు చేసుకుంటే అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. అందుకే నేను పులుసు చేస్తున్నాను. నేను ఫ్రై కన్నా పులుసు అప్పుడప్పుడు చేసినా సరే పులుసే చేస్తాను. మనకి ఇంకా కాకరకాయ చేదు ఎక్కువ అనిపిస్తుంటే ఇలా పైన పీల్ తీసేసుకోవచ్చు. నేను పీల్ తీయట్లేదు ఈరోజు, డైరెక్ట్గానే చేసేస్తున్నాను. కాకరకాయలు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. కాకరకాయ చాలామంది తినరు, అందులో మా వారు ఫస్ట్లో ఉంటారు. కాకరకాయ అన్న రోజు ఇంట్లో ఏదో వంక చెప్పి తినడం మానేస్తారు. ఆ రోజు ఒకవేళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తే క్యారేజ్ కూడా తినడం వద్దని చెప్పేస్తారు. అంటే ఆటోమేటిక్గా అనుకోకుండా తను వద్దని చెప్పడం కాదు, కానీ ఆ రోజు అనుకోకుంటే ఏదో ఆ డ్యూటీ ఏదో ఒక బయటికి వెళ్ళిపోవడము అలా డ్యూటీ పడుతుంది అన్నమాట. తప్పదు. ఇప్పుడు ఎక్కడైనా సైట్లలో ఉండేటప్పుడు ఫ్రై చేశారంటే కర్రీ ఉన్నా సరే ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మేము ప్రజెంట్ బీహార్లో ఉంటున్నాం కదా, ఇక్కడ కాకరకాయలోని ఆలు వేసుకొని కర్రీ వండుకుంటారు. అది చేదు ఉంటుంది కానీ కర్రీ వేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇది ఫ్రై చేసుకుందాం రండి. కళాయి పెట్టి కళాయి నూనె వేసాను. ఇది ఏంటనుకోండి, ఉదయాన్నే పిల్లలకి స్కూల్కి ఆలు ఫ్రై చేశాను చపాతీతో పాటు. అందులో కొంచెం ఆయిల్ ఉండిపోయింది, వేస్ట్ చేసేయడం ఎందుకని అందులో వేపేస్తున్నాను. దీంట్లోకి ఫస్ట్ మనము కాకరకాయ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఇది బాగా వేపుకోవాలన్నమాట, అంటే పచ్చివాసన మొత్తం పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకుందాం.
చింతపండు పులుసు తీసేసుకున్నాను. అందులోకి అవి వేగుతున్నాయి. వేగుతున్నాయి కదా, ఇలా వేగిపోయి అన్నీ తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. అలాలోని ఆయిల్ ఉంది కదా, సరిపోద్ది. అది ముక్కలు వేసుకొని ఇది కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేసుకోవాలి. అంటే ఎన్ని ఈ ముక్కలు అయితే తీసుకున్నామో అన్నీ ఉల్లిపాయలు తీసుకోవాలి. అప్పుడే కర్రీ అన్నది చేదు లేకుండా ఉంటుంది. ఇందులో మిరపకాయ కూడా వేసేసుకున్నాము. మా పిల్లలైతే అప్పుడప్పుడు ఇలా కాకరకాయలు మిరపకాయ వేసామనుకోండి, కాకరకాయ అనుకొని మిరపకాయ తినేస్తారు. వాళ్ళు వేసి చూసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగింది కదా, ఇదే టైంలోనే ఇప్పుడు ఈ వేగిని కూడా మళ్ళీ ఇందులో వేసేసుకొని రెండు కూడా మళ్ళీ బాగా వేపుకోవాలి. చాలా సింపుల్ అండి చేయడం అయితే. ఇది ఎంత సింపులో అంత హెల్దీ అనమాట. టేస్టీ అని మాత్రం చెప్పను, హెల్దీ అని మాత్రమే చెప్తాను. టేస్ట్ కూడా బాగుంటుందండి. కాకరకాయ తినగా తినగా అదే తినాలనిపిస్తుంది. మాకు ఇక్కడ బీహార్లో మాత్రం చాలా ఎక్కువ తింటారండి కాకరకాయ అయితే. ఇది కొంతసేపు వేగనిద్దాం ఇలా. చూడండి బాగా వేగింది కదా. ఈ టైంలోనే దీనికి తగినంత ఉప్పు, కారము. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది దీనికి. ఈ రెండు కలిసేలాగా బాగా వేపుకోవాలి. మామూలుగా తినేద్దాం అనుకున్న వాళ్ళు ఇలాగ అన్నంలో కలుపుకొని తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా తినేసుకున్నా సరే బాగానే ఉంటుంది. కాకపోతే నేను పిల్లల కోసం చేస్తున్నాను, అందుకని దీన్ని పులుసులా చేస్తున్నాను. ఇలా తిన్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసమని పులుసు తయారు చేసి పెట్టుకున్నాను కదా, అది వేసేస్తున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. మనం కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. ఆల్రెడీ అన్నీ వేపేసాం కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం లేదు. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇది కొంచెంసేపు ఉడికిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూద్దాము.
ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ టైంలోనే ఉప్పు సరిపోయింది లేదా అని చెక్ చేసుకోవాలి. బెల్లం వేసానండి, జస్ట్ మిస్ అయింది క్లిప్పు. బెల్లం వేయడం వలన దీని టేస్ట్ మొత్తం మారిపోద్దండి. అస్సలు చేదంటూ ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. బెల్లం మొత్తము కరిగిపోయే వరకు ఉంచాలి. ఇలాగా బెల్లం మొత్తం పట్టాలి కదా, చాలా చాలా కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా సరే ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఆపేసుకుందాము. చూద్దాం రండి, కర్రీ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఆయిల్ పైకి వచ్చింది, కర్రీ కూడా టేస్టీగా అయిపోయింది. అంతే అండి, కర్రీ అయిపోయింది. చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి.